నమస్తే, BCC NEWS కి స్వాగతం. నా పేరు విజయ. నేటి ముఖ్యాంశాలు.
విశాఖపట్నం విశాఖ స్టీల్ ప్లాంట్ కార్మికులకు అండగా ఉంటాం, ప్లాంట్‌ను కాపాడుకోవడమే వైయస్సార్‌సీపీ లక్ష్యం: వైయస్ జగన్ స్పష్టీకరణ. నర్సీపట్నం పర్యటనలో భాగంగా విశాఖపట్నం రోడ్డు మార్గంలో వెళ్తుండగా మాజీ సీఎం వైఎస్సీపీ వైయస్సార్‌సీపీ అధ్యక్షుడు వైయస్ జగన్మోహన్ రెడ్డిని కలిసిన విశాఖ స్టీల్ ప్లాంట్ కార్మికుల సమస్యలపై వినతి పత్రం సమర్పించారు. స్టీల్ ప్లాంట్‌ను కాపాడతామని ఎన్నికల ముందు హామీ ఇచ్చిన టీడీపీ కూటమి ఆ తర్వాత తమను మోసం చేస్తుందని వారు తెలిపారు. ప్లాంట్‌ను ఎలాగైనా కాపాడాలని వారు విజ్ఞప్తి చేశారు. విశాఖ స్టీల్ ప్లాంట్ కార్మికుల విజ్ఞప్తిపై శ్రీ వైయస్ జగన్మోహన్ గారు సానుకూలంగా స్పందించారు. విశాఖ స్టీల్ ప్లాంట్ కార్మికులు ప్రధానంగా మూడు డిమాండ్లు ప్రభుత్వం ముందు ఉంచుతున్నారు. స్టీల్ ప్లాంట్పై కేంద్ర కేబినెట్ తీసుకున్న నిర్ణయాన్ని మార్చుకునేలా కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకురావాలని, విశాఖ స్టీల్ ప్లాంట్కు ప్రత్యేకంగా గనులు కేటాయించాలని, విశాఖ స్టీల్ ప్లాంట్ను సెయిల్లో విలీనం చేయాలని, సంస్థలో తొలగించిన ఉద్యోగులను తిరిగి విధుల్లోకి తీసుకోవాలని ఈ డిమాండ్లతో విశాఖ స్టీల్ ప్లాంట్ కార్మికులు ఆందోళనకు దిగుతున్నారు.
అక్క, అక్క, నువ్వు కారు ఎక్కే అక్క, ఆ కారు ఎక్కే.